రుణమాఫీ పండుగ, రైతులకు అండగా ప్రభుత్వం ఉండి గతంలో నడ్డి విరిగిన రైతును ఆదుకోవాలని ఈరోజు ఏకకాలంలో వేలాది కోట్ల రూపాయలు రైతు ఖాతాలో జమ చేసి ఒక్కసారిగా, ఇది తెలంగాణ చరిత్రలోనే కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా తెలంగాణ మోడల్ను రేవంత్ రెడ్డి గారు చూపించడం జరిగింది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇది అద్భుతం, అత్యద్భుతం, అమోఘం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ పులకరించిపోతా ఉన్నారు, అద్భుతాన్ని ఆస్వాదిస్తా ఉన్నారు. అందరి ఇళ్లల్లో పండుగ జరుగుతా ఉంది, రైతుల కళ్ళల్లో ఆనందం ఉంటా ఉంది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇట్లాంటి దినాన్ని నిజంగా ఈరోజు ఒక తెలంగాణ రాష్ట్ర చరిత్రని సువర్ణాక్షరాలతోటి లిఖించదగిన దినంగా భావిస్తా ఉన్నాం. అనేక ఆరాట పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఈరోజు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఈరోజు రైతు రాజ్యం వచ్చింది అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రైతులందరూ దీన్ని ఆహ్వానిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు అనేటువంటి మాట తెలియజేసుకుంటూ, ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకొక పది పదిహేను రోజుల్లో లక్షన్నరకు ఉన్న వాటిని కూడా రద్దు చేస్తారు, మాఫీ చేస్తారు. దాని తర్వాత రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు కూడా మా ప్రభుత్వం మాఫీ చేయబోతా ఉంది. తద్వారా రైతు లోకానికి అండగా ఉండేది ప్రభుత్వం అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఆడిన మాట తప్పకుండా అమలు చేసే ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఇస్తానన్నటువంటి ప్రభుత్వం, ఇచ్చి చూపించిన ప్రభుత్వం. గతంలో డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆహ్వానిస్తా ఉన్నారు, ప్రజలు దీవిస్తా ఉన్నారు అనేటువంటి మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.